పవన్ కళ్యాణ్ పైన వ్యతిరేకత రోజు రోజుకు జనసేన పార్టీలో పెరుగుతోంది. జనసేన పార్టీ అధినేత కాకినాడ పర్యటనకు వెళ్ళినప్పుడు కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తలు, అందులోనూ జనసేన కార్యకర్తలే పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా నిరసన గళం విప్పడం రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వరుపుల తమ్మయ్య బాబు ఇటీవల మరణించారు. ఆయనను అంతకు ముందే కొన్ని కారణాల వల్ల సస్పెండ్ చేశారు. అయితే ఆయన మరణించిన తర్వాత జనసేన పార్టీ నుంచి కనీసం ఒక సంతాప ప్రకటన కూడా రాలేదు. జనసేన నాయకుల నుంచి సంతాప ప్రకటన రాలేదు. పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన కనీస సంతాప ప్రకటన కూడా తెలియజేయరా? సస్పెండ్ చేసిన వారిపైన మళ్ళీ సస్పెన్షన్ ఎత్తివేయరా? వారిపైన సస్పెన్షన్ ఎత్తివేసిన తర్వాత పార్టీలోకి తీసుకుంటారు కదా. మరి అలాంటప్పుడు సస్పెన్షన్ చేసినటువంటి నాయకుడు మరణిస్తే ఆయనకు కనీసం సంతాప ప్రకటన చేయకపోవడం ఏంటని జనసేన కార్యకర్తలే పవన్ కళ్యాణ్ నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా రోడ్డెక్కి నిరసన తెలిపారు. దాదాపు 10 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడితే కొన్ని కారణాల వల్ల ఆయనను సస్పెండ్ చేస్తే, సస్పెండ్ చేసిన తర్వాత ఆయన మనోవేదంతో కొన్ని కారణాలతో మరణిస్తే కనీసం సంతాప ప్రకటన తెలియజేయరా? ప్రత్యర్థి పార్టీ వారు చనిపోతేనే వారికి వెళ్ళి సంతాప ప్రకటన తెలియజేస్తారు, సంతాప ప్రకటన విడుదల చేస్తారు. అలాంటిది సొంత పార్టీ నాయకుడు 10 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడిన నాయకుడు మరణిస్తే సంతాప ప్రకటన చేయకపోవడం ఏంటని జనసేన పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు వరుపుల తమ్మయ్య బాబు. 2024 ఎన్నికల్లో టీడీపీకి టికెట్ ఇస్తే సహకరించారు, టీడీపీ అభ్యర్థిని గెలిపించుకున్నారు. కానీ ఇంత త్యాగం చేసినటువంటి తమ్మయ్య బాబుకు కనీసం జనసేన పార్టీ నుంచి సంతాప ప్రకటన రాకపోవడం, అధినేత పవన్ కళ్యాణ్ నుంచి సంతాప ప్రకటన రాకపోవడం, వారి కుటుంబాన్ని పరామర్శించకపోవడం జనసేన పార్టీలో తీవ్ర ఆవేదన కారణమవుతోంది ప్రత్తిపాడు నియోజకవర్గంలో. భవిష్యత్తులో ఎవరిదైనా ఇదే పరిస్థితే కదా. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే పార్టీకి ఎదురైన వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు సస్పెండ్ అయితే సస్పెండ్ అయిన వారిని కనీసం పట్టించుకోరా? వారి ఇబ్బందుల్లో ఉంటే మాట్లాడరా? వారిని పట్టించుకోరా? వారిని పరామర్శించరా? వారి కుటుంబ సభ్యులను ఓదార్చరా అన్న ప్రశ్న జనసేన కార్యకర్తల్లో కూడా వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ వ్యవహార శైలిపైన మొదటి నుంచి జనసేన కార్యకర్తలు వ్యతిరేకతతోనే ఉన్నారు. కానీ అదే విధంగా అధినేత మాట కట్టుబడి ముందుకు వెళ్తున్నారు. ఆయనను ముఖ్యమంత్రిని చేయాలని జనసేన కార్యకర్తలు భావిస్తుంటే ఆయన మాత్రం చంద్రబాబు నాయుడు మరో 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంచుతానని మాట్లాడుతున్నారు. లేదా నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేసేందుకు ప్రయత్నిస్తామన్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఇది జనసేన పార్టీ కార్యకర్తల్లో తీవ్ర ఆవేదన కారణమవుతున్నటువంటి అంశం. జనసేన పార్టీ కార్యకర్తలు సొంతంగా ఎదగాలని ప్రయత్నిస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నియోజకవర్గాలు తొక్కేస్తున్నారు. అధినేతకు ఫిర్యాదు చేస్తే సర్దుకొని వెళ్ళాలని చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో అలాంటి పరిస్థితులు లేవు. దీంతోనే జనసేన పార్టీలో ఒక వ్యతిరేక రాగం మొదలైంది. పవన్ కళ్యాణ్ వైఖరిని జనసేన పార్టీలో అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. అయితే వీరందరూ పవన్ కళ్యాణ్ ఎదిరించలేరు, ఆయనను ఎదిరించి పార్టీలో నిలబడలేరు. కాబట్టి మరో పార్టీ చూసుకోవడమే బెటర్ అన్నట్టుగా జనసేన పార్టీ కార్యకర్తల్లో ఆలోచన మొదలైంది. అదే సమయంలో ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలు ysrcp వైపు చూస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ఎందుకంటే తమ నాయకుడు చనిపోతే కనీసం సంతాప ప్రకటన విడుదల చేయలేదు, అలాంటి పార్టీలో కొనసాగి ఉపయోగం లేదని జనసేన పార్టీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే అధినేత తీరుకు వ్యతిరేకంగా రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలిపారు. ఇదంతా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లాలో జరగడం ఆశ్చర్యకరం. పవన్ కళ్యాణ్ ఇంత నిర్దయగా, ఇంత దయా దాక్షిణ్యాలు లేకుండా వ్యవహరిస్తారన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. సొంత పార్టీ వాళ్ళు చనిపోతే, సొంత పార్టీ వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే పవన్ కళ్యాణ్ వారిని సస్పెండ్ చేస్తున్నారు, పక్కన పెడుతున్నారు, వారిని కనీసం పట్టించుకోవడం లేదు, వారికి భరోసా ఇవ్వడం లేదు, వారికి ఎలాంటి సపోర్ట్ ఇవ్వడం లేదు. ఇదే జనసేన పార్టీలో ఉన్నటువంటి ఆవేదన. తెలుగుదేశం పార్టీలో ఇదే విధంగా ఉందా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా తమ పార్టీ వారిని వెనకేసుకొచ్చుకుంటున్నారు కదా, వారిని కాపాడుకుంటున్నారు కదా, వారికి అండగా నిలబడుతున్నారు కదా. మరి జనసేన అధిష్టానం ఎందుకు సొంత పార్టీ నేతల్ని సస్పెండ్ చేస్తోంది, సొంత పార్టీ నేతల నోరు నొక్కుతోంది, సొంత పార్టీ నేతలు చనిపోతే కనీసం పరామర్శించలేదు, సొంత పార్టీ నేతలు జైలుకు వెళ్తే తెలుగుదేశం వాళ్ళ కారణంగా వారికి మద్దతుగా ఎందుకు నిలబడలేదన్న ప్రశ్న రాజకీయ వర్గాలు వినిపిస్తోంది.